Hi friends, welcome to మన NURSING ACADEMY YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో MHSRB బోర్డుకి సంబంధించిన రీసెంట్ రిజల్ట్స్ అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, MHSRB బోర్డుకి సంబంధించిన ఫలితాల అప్డేట్ కోసం అయితే చాలా రోజులుగా వెయిట్ చేయడం జరుగుతుంది. అయితే దీని గురించి మనకు చాలామంది ఆస్పిరెంట్స్ ప్రతి వీడియోస్ కింద రిజల్ట్స్ ఎప్పుడు అని కామెంట్ రూపంలో అడగడం జరుగుతుంది. అయితే నిన్న MHSRB బోర్డుకి సంబంధించిన ఒక ఆఫీసర్ని కలవడం జరిగింది. వారు చెప్పిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే నర్సింగ్ ఆఫీసర్, ఫార్మసీ, MPHA, ANMకి సంబంధించిన రిజల్ట్స్ అయితే మరో 4 రోజులు రిలీజ్ చేస్తామని అన్నారు. ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వల్ల రిజల్ట్స్ రిలీజ్ అవ్వకుంటే ఏప్రిల్ మంత్ ఫస్ట్ వీక్లో 100% రిజల్ట్స్ రిలీజ్ అవుతుంది అన్నారు. అయితే ఇప్పటికే ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన రిజల్ట్స్ రావడం జరిగింది కాబట్టి నెక్స్ట్ వచ్చే రిజల్ట్స్ నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించినది అయి ఉంటుంది అని కూడా స్పష్టత రావడం జరిగింది. అయితే నిన్న వారు చెప్పిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే MHSRB board నిర్వహించిన ఎగ్జామినేషన్స్ అన్నిటి రిజల్ట్స్ అయితే రెడీగా ఉన్నాయి అన్నారు. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తే ఒక్కొక్కటిగా రిజల్ట్స్ రిలీజ్ చేస్తామని అన్నారు. అయితే అన్నిటి రిజల్ట్స్ ఒకే రోజు కాకుండా ఒక డిపార్ట్మెంట్ రిజల్ట్స్ రిలీజ్ అయ్యాక ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి మరో డిపార్ట్మెంట్కి సంబంధించిన రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు అని సమాచారం. ఏప్రిల్ మంత్ ఎండింగ్ లోపు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రొవిజన్ లిస్ట్ కూడా రిలీజ్ అవుతుంది అని వారి ద్వారా చెప్పడం జరిగింది. మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి అయిన దామోదర్ రాజనరసింహం గారు చెప్పినట్టుగా మే మంత్ ఎండింగ్ లోపు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వచ్చు అని సమాచారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి MHSRB aspirant దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ వల్ల మన వీడియో వేరే వారికి కూడా చేరుతుంది. MHSRB board నుంచి వచ్చే ప్రతి అప్డేట్ నేను మన NURSING ACADEMY YouTube ఛానల్లో ముందుగా అప్డేట్ ఇస్తాను.